యేసు ప్రభువుని ఎందుకు వెంబడించాలి? యోహాను ఒకటి ఒకటి నుంచి నాలుగు వరకు మనం చూసినట్లయితే, సృష్టిని సృష్టించిన వాడు, నరుణ్ణి చేసి జీవాత్మను ఇచ్చినవాడు ఈ దేవుడే కాబట్టి. రెండవదిగా, నేనే మార్గము, సత్యము, జీవము, పరమునకు శాశ్వత రాజ్యమునకు చేరడానికి అతనే మార్గము కాబట్టి. యోహాను పద్నాలుగు ఆరు ఆరు అరవై ఏడు. మూడవది, నిత్య జీవము అనుగ్రహించేవాడు కాబట్టి. యోహాను పదిహేడు మూడు. నాలుగవది, సత్యము, నీతి, ధర్మము ఆయనే కాబట్టి. యోహాను ఎనిమిది ముప్పై ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వరకు. మన ఐదవదిగా మన పాపములను క్షమించేవాడు గనుక, పరిశుద్ధుడు, పాపము లేనివాడు గనుక. అపొస్తలుల కార్యము ఐదు ముప్పై ఒకటి, రోమా ఆరు పదహారు పంతొమ్మిది. ఆరవది, ఆయన్ను నమ్ముకుంటే లోకంలో ప్రత్యేకంగా ఉంటావు గనుక, నూతన గుర్తింపు నీకు వస్తుంది గనుక. రెండవ కొరింథీ ఐదు పదిహేడు, రోమా ఎనిమిది పదకొండు. ఏడవది ఏడవది నేను క్రీస్తు బిడ్డను, నిన్ను క్రీస్తు బిడ్డనుగా చేశాడు గనుక. యోహాను ఒకటి పన్నెండు పదమూడు, రోమా ఒకటి ఏడు, ఫిలిప్పీ ఒకటి ఆరు. మనము ఆయన్ను పాలించు వారము గనుక. తొమ్మిది, ఆయన నీతిమంతుడు గనుక, మనమును మనలను నీతిమంతులుగా చేశాడు గనుక. రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి. పది, యేసుప్రభు ప్రేమమయుడై ప్రేమయ్య ఉన్నాడు గనుక. యోహాను మూడు పదహారు. యేసుప్రభు ప్రేమయ్య ఉన్నాడు గనుక. యోహాను మూడు పదహారు. పదకొండవది, సంతోషానికి మూలము ఆయనే గనుక. మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి వరకు. పది, సమాధానమున కర్త. యెషయా ఇరవై ఆరు మూడు. పదకొండవది, దిగులు, కష్టాలు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన మనకు ఆదరణ ఇచ్చేవాడు గనుక. యెషయా ముప్పై యాభై మూడు మూడు. పన్నెండు, జయించుటకు శక్తినిచ్చేవాడు ఆయనే గనుక. భయమును పాపమును పారదోలువాడు ఆయనే, మరణమును జయించే శక్తిని ఇస్తాడు గనుక. పదమూడవది, నిత్య నివాసమునకు సిద్ధపాటును చేస్తాడు గనుక.
Thanks for watching.
పద్నాలుగవది, తన రాజ్యములోనికి తీసుకువెళ్తాడు గనుక.